జై శ్రీరామ్. నమస్కారం అండి. అందరూ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ క్రోధీనామ సంవత్సరం అయిపోతున్నది. ఇక 2025 మార్చి 30వ తేదీ మనము కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలోకి మనము అడుగు పెట్టబోతున్నాం. ఈ గత ఏదైతే సంవత్సరాలు ఉన్నాయో ఈ క్రోధీనామ సంవత్సరంలో మనం ఎలాంటి ఇబ్బందులు పడ్డాము, ఈ పేర్లకు తగ్గట్టుగానే క్రోధీనామ సంవత్సరము, వికారినామ సంవత్సరం. వికారినామ సంవత్సరంలో మహమ్మారి కరోనా వచ్చి మనకి ఎలాంటి సిచ్యుయేషన్ మనకి తెచ్చిపెట్టిందో మనకందరికీ తెలుసు. ఈ పేర్లకు తగ్గట్టుగానే మన జీవితాలకి కూడా చాలా ఇబ్బందులు మనకి వచ్చాయి. క్రోధీనామ సంవత్సరం, వికారినామ సంవత్సరం. ఈ క్రోధినామ సంవత్సరంలో మనము అబ్జర్వ్ చేసే ఉంటాం, ఎక్కువ క్రోధంతో అటు సామాజిక పరంగా ఇటు రాజకీయ పరంగా అన్ని రంగాల వాళ్ళలోనూ కొన్ని ఇబ్బందులు తీసుకువచ్చి పెట్టింది ఈ క్రోధినామ సంవత్సరం. క్రోధము, ద్వేషము ఎందుకు ఇలా జరిగింది క్రోధినామ సంవత్సరం అని మనం ఒకసారి తెలుసుకుంటే, ఎక్కువ శాతం గ్రహాలు ఎక్కువ రోజులు ఒకే ఇంట్లో ఉండడము, ఒక 22, 23 రోజుల్లో మారబోయే బుధుడు 60 రోజుల పాటు ఒకే ఇంట్లో ఉండడము, తర్వాత కుజుడు 45 రోజులకి ఒకసారి మారే కుజుడు కూడా 6 మాసాల పాటు స్తంభించి ఉండడము, గురు వక్రి, శని వక్రి, శుక్రుడు వక్రి, ఉచ్చస్థానంలో వక్రించి ఎక్కువ రోజులు ఎక్కువ కాలం ఉండడం లాంటివి. సో ఇవన్నీ కూడా వక్రగతి పొందిన గ్రహాలు మనకి ముందుకు వెళ్ళడానికి వదలకుండా వెనక్కి వెళ్ళడము, ఎక్కువ ఇబ్బందులు మనము పడి ఉన్నాం. అయితే శ్రీ విశ్వావసునామ సంవత్సరం మనకు పేరు మనకి ఆల్రెడీ మనకి చెప్పబోతున్నది, ప్రజల్లో ఒక విశ్వాసంతో, ఒక శాంతి సౌహార్ద్యంతో అందరూ కలిసిమెలిసి వెళ్తారు ఈ సంవత్సరం అనే ఒక హోప్ అయితే నాకు ఉన్నది. అటు రాజకీయ పరంగా కావచ్చు, సామాజిక పరంగా కావచ్చు, తర్వాత ఏదైనా కానీ పెద్ద పెద్ద బిజినెస్ వేత్తలు కావచ్చు, బిజినెస్ విషయాల్లో, ఉద్యోగం విషయాలలో కావచ్చు, ఇలా ప్రతి ఒక్క విషయాలలో శ్రీ విశ్వావసునామ సంవత్సరం అందరికీ మంచి చేస్తుందని, మంచి చేయాలని మనం కోరుకుందాం.
అయితే ఈ ఒక ఏదైతే శ్రీ విశ్వావాసునామ సంవత్సరంలో ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఒక 2-3 నిమిషాల పాటు మీకు కొన్ని లాజిక్గా కొన్ని విషయాలని మీకు చెప్పబోతున్నాను. సోది అని అనుకోవద్దండి. సో అందరికీ కూడా అర్థం అవ్వాలి, అర్థం చేసుకోవాలి అనే ఉద్దేశంతోనే నేను ఇక్కడ చెప్పడం జరుగుతున్నది. ఈ గ్రహ సంచారం ఈ సంవత్సరం కనుక చూసుకున్నట్లయితే మార్చ్ 29వ తేదీ నుంచి శని గ్రహ మార్పు అనేది జరగబోతున్నది. శని కుంభరాశిని వదిలి మీనరాశికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. గురువు గారు మే 13వ తేదీ నుంచి ఆయన మిథున రాశికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. రాహుకేతులు ఇద్దరు కూడా మే 18వ తేదీ నుంచి రాహు కుంభంలో, కేతు సింహరాశిలో సంచారాన్ని చేస్తున్నారు. ఇక్కడ మనకి చాలామందికి ఏంటి అంటే ఈ ఏళ్నాటి శని, అష్టమ శని, పంచమ శని, అర్ధాష్టమ శని అనగానే భయపడుతూ ఉంటారు. ఆ భయపడుతూ ఒక జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్తారు. ఇప్పుడు అన్ని రంగాలలో కూడా మనీ మైండెడ్ పీపుల్స్ ఎక్కువైపోయారు. వాళ్ళకక్కడ ఏ దశాభుక్తి జరుగుతుందో తెలియదు. అష్టవర్గ బిందులు శని ఎన్ని ఇచ్చాడు, గురు ఎన్ని ఇచ్చాడు. ఇప్పుడు మిథున రాశికి గురు వెళ్తున్నాడు, అష్టవర్గ బిందులు ఎన్ని ఇచ్చాడు, శని మీనరాశికి వెళ్తున్నాడు, మీ జన్మజాతకంలో శని ఎన్ని బిందువులు ఇచ్చాడు, దశా పీరియడ్ ఏది జరుగుతుంది, ఎవరికి ఈ ఏళ్నాటి శని, అష్టమ శని, పంచమ శని ఎక్కువ ఇబ్బంది పెడుతుంది, ఇవి అస్సలు తెలుసుకో. ఇవన్నీ పక్కన పెట్టేసి ఈ ఏళ్నాటి శని జరుగుతూ ఉంటుంది. ఒక వ్యక్తి జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్తాడు. ఆ జ్యోతిష్కుడు శని గ్రహానికి సంబంధించిన నీలమణిని సజెషన్ ఇస్తున్నారు, ఉంగరం పెట్టుకోండి అని. తర్వాత ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే ప్రజల్లో కూడా అలాంటి భావన వచ్చేసి, అంటే ఉంగరం పెట్టుకోగానే మనకి మన తలరాతలు మారిపోతాయి అన్నట్టుగా అనుకుంటూ ఉంటారు. కానీ అక్కడ వాళ్ళకి తెలీదు, యాక్చువల్లీ శని వచ్చినదే మనకి పాఠాలు నేర్పించడానికి, నష్టం చేయడానికి అనేది ప్రజల్లో తెలియదు. ఇక్కడ ఒక 20,000 రూపాయలు పెట్టి ఉంగరం కొనుక్కుంటాం, కానీ రోడ్ సైడ్ మన టౌన్లో గోవులు వెళ్తూ ఉంటాయండి. ఆ గోవులకి ఒక అరటిపండు కూడా ఇవ్వలేము. అలాంటి ఒక పరిస్థితుల్లో అందరూ వెళ్తున్నారు.
శని అనగానే భయం అనేది ఉంటుంది. ఆ భయంతో పెద్ద పెద్ద హోమాలు, జంప్ స్టోన్లు వేసుకుంటూ ఉంటారు. అవన్నీ పని చేయవు అనేది అందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి. తొందరగా ఉద్యోగం రావాలి, ఉంగరం పెట్టుకోండి. ఉంగరానికి ఉద్యోగానికి సంబంధం ఏంటి అండి? మీ జన్మజాతకంలో దశమాధిపతి ఎక్కడున్నాడు? అమాత్యకారకుడు చాలా కీలకమైన పాత్ర అనేది వహిస్తుంది ఉద్యోగం విషయాలలో. తర్వాత ఈ భార్యాభర్తల మధ్య చాలా ఒడిదుడుకులు ఫేస్ చేస్తూ ఉంటారు. భార్యాభర్తలు ఇద్దరు కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. పెళ్లి జీవితం చాలా ఇబ్బందులు పడుతూ చాలా కష్టాలతో వెళ్తూ ఉంటారు. ఇక్కడ ఒక చిన్న లాజిక్ ఉంటుంది. మీ జన్మజాతకంలో ధారాకారకుడు ఎవరు? మన కాలపురుష చక్రంలో ధారాకారకుడు ఎవరు అంటే శుక్రుడిని రిప్రజెంట్ చేస్తాం. బట్ ఒక ఒక ఇండివిజువల్ జాతకానికి వచ్చినప్పుడు ధారాకారకుడు ఎవరు అని కనిపెట్టి ఆ ధారాకారకుడికి కొన్ని పరిహారాలు, సింపుల్గా ఉండే పరిహారాలు చేస్తూ చేస్తూ పోతూ ఉంటే మ్యారేజ్ జీవితంలో అప్పుడు కొంచెం మార్పు అనేది వస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, జ్యోతిష శాస్త్రంలో పూర్తిగా కర్మని పోగొట్టుకోవడానికి అయితే లేదు అండి. అయితే ఆ కర్మని తగ్గించుకోవడానికి మాత్రమే ఉంటుంది. మనము దేవుడి గుడికి వెళ్తాం, దేవుడు మనకి శిక్ష ఇవ్వడండి. దేవుడు మనకి ఏది ఇబ్బంది పెట్టడు. దేవుడు మనకి అయినంత మనకి మంచి చేయాలని చూస్తాడు. అయితే మనం చేసిన కొన్ని తప్పుల వలన మనకి ఈ లెసన్స్ని ఎవరు నేర్పిస్తారు అంటే నవగ్రహాలు. ఈ ఏళ్నాటి శని, అష్టమ శని, పంచమ శని వచ్చినప్పుడు మనకి ఆత్మస్థైర్యం చాలా ఇంపార్టెంట్. ఆత్మస్థైర్యాన్ని ఎలా చూస్తాం? మన జన్మ జాతకంలో లగ్న స్థానాన్ని బట్టి మనము ఎలాంటి సిచ్యుయేషన్ వచ్చినా కూడా ఎలా ప్రవర్తిస్తాము, మనం ఫేస్ చేయగలమా లేదా అనేది మన లగ్న కుండలి చెప్తుంది. అందుకే గోచారం వేరు, లగ్న చాట్ వేరు. ఇప్పుడు ఏనాటి శని వచ్చింది, ఉద్యోగం పోయింది. ఉద్యోగం పోగానే మనము కుమిలిపోతామా, లేదా ధైర్యం పెంచుకొని మనం ఇంకొక ఉద్యోగానికి ప్రయత్నాలు చేస్తూ ఉద్యోగం సాధిస్తామా అన్నది దశాభుక్తి వలన, లగ్నాధిపతి వలన మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఏళ్నాటి శని, పంచమ శని, అష్టమ శని ఎవరికైతే జరుగుతూ ఉందో వాళ్ళకి దశా పీరియడ్ గనక చంద్ర మహాదశ, శని మహాదశ గనక జరుగుతూ ఉంటే వాళ్ళకి ఎక్కువ ఇబ్బందులు తప్ప మిగతా వాళ్ళకి ఉండవు. అష్టకవర్గ బిందులు కూడా మనం చూసుకోవాలి. ఇప్పుడు ఈ శని గురించి ఇప్పుడు అన్ని రాశుల వాళ్ళు ఒక చిన్న రెమెడీ చెప్తాను శని కోసము, మీరు ఆ పరిహారాన్ని చేసుకోండి. 16 శనివారాలు ఈ బెల్లం నీళ్లు కలిపిన ఏదైతే నీళ్లలో బెల్లం కలిపి ఆ నీళ్లతో గోధుమ పిండి తడిపి చిన్న చిన్న ఉంటలు చేయాలి. 8 ఉంటలు లేదా 16 లేదా 17 ఉంటలు చేసుకొని ఆ ఉంటలు చేసేటప్పుడు శం శనేశ్వరాయ నమః, శం శనేశ్వరాయ నమః, శం శనేశ్వరాయ నమః అనే ఒక మంత్రాన్ని పఠిస్తూ ఆ ఉంటలు చేసి టెరెస్ మీద కానీ కాంపౌండ్ మీద కానీ పెట్టండి 16 శనివారాలు. ఇది చేసి చూడండి, మీకు అర్థమవుతుంది. అది అవి పక్షులు తింటాయో, కాకులు తింటాయో, ఎలకలు తింటాయో తెలియదండి, బట్ అది చేసి చూడండి. ప్లస్ ఇంకొక పరిహారం ఏంటి అంటే, తమిళనాడు దగ్గర పాండిచేరి మధ్యలో తిరువనెల్లూరు అని ఒక క్షేత్రం ఉంది, శనిక్షేత్రం. అక్కడికి వెళ్ళి తగిన అభిషేకాలు, తైలాభిషేకం లాంటివి చేయించుకోవడా రావడానికి మాత్రమే ప్రయత్నం చేయండి. ఈ ఏళ్నాటి శని, పంచమ శని, అష్టమ శని వచ్చినప్పుడు శని మంత్రాలు కూడా చదువుకోరాదు అని నేను సజెషన్ ఇస్తానండి. ఎందుకంటే శని బలహీనపడి అక్కడ మనకి కర్మానుసారంగా మనకి ఇబ్బంది పెట్టడానికి వస్తూ ఉన్నాడు. మనము ఆయన నుంచి తప్పించుకోవాలి, తర్వాత ఆయన్ని ప్రసన్నం చేసుకోవాలి. అలాంటి పరిహారాలే మనం పాటించాలి. కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం వస్తుంది, శివ పంచాక్షరి మంత్రం వస్తుంది. వృద్ధులకి సహాయ సహకారాలని అందించండి. తర్వాత గాడ్రేజ్, బీరువా లాంటివి దానాలు ఇవ్వండి. ఏదైనా అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలకి డొనేషన్ ఇవ్వండి. శని నుంచి తప్పించుకోవాలనే ఒక తపనతో సామూహికంగా హోమాలు, పెద్ద పెద్ద హోమాలు, జంప్ స్టోన్లు ఇవన్నీ పని చేయవు, బాగా గుర్తుపెట్టుకోండి. పరిహారాలు అనగానే ఇవి కాదండి, వందల కొద్ది సింపుల్ రెమెడీస్ ఉన్నాయి, చాలా సులభమైన పరిహారాలు ఉన్నాయి. అవి చేస్తే చాలు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక 108 రోజులు సాయంత్రం పూట ప్రదోష కాలంలో ఒక నువ్వుల ఒత్తి వెలిగించి శివపంచాక్షరి మంత్రం 1000 సార్లుకి తక్కువగా చదువుకోకుండా ఒక 1000 సార్లు పైన చదువుకొని రండి. ఒక 108 రోజులు వరసన చేయండి చాలు. ఎంత పాజిటివ్ ఎనర్జీ వస్తుందో చూడండి. సో గోచారం వేరు, మనకి జన్మ జాతకం వేరు. గోచారంలో శని బలము, ఇట్లా శని ఏనాటి శని, పంచమ శని, అష్టమ శని వచ్చినప్పుడు మనకి ఇబ్బంది పెట్టడానికి వచ్చినప్పుడు మనం ఎలా రియాక్ట్ అవుతాం, మనం ఎలా ఫేస్ చేస్తాము, మనము ఫేస్ చేయగలమా అని ఎక్కడ చూస్తాం, ఎలా చూస్తామంటే మీ జన్మ జాతకంలో లగ్న కుండలి బట్టి, దశా పీరియడ్ బట్టి చూస్తాం.
సో ఇది అందరికీ అర్థం అవ్వాలనే ఒక ఉద్దేశంతో మీకు చెప్పడం జరిగింది. ఇక ఇండివిజువల్ రాశి రాశికి ఫలితాలు ఏదైతే చెప్పడం జరుగుతున్నదో, తర్వాత పరిహారాలు ఏదైతే నేను చెప్తున్నానో వాటిని మీరు పాటించుకుంటూ వెళ్ళండి. ఈ శనికి సంబంధించిన పరిహారాలు ఏదైతే బెల్లం నీళ్లు, గోధుమ పిండి మిక్స్ చేసి ఉంటలు చేసి 16 శనివారాలు టెరెస్ మీద పెట్టమని చెప్పాను. తర్వాత తిరువనెల్లూరు క్షేత్రానికి ఒకసారి వెళ్ళి రండి. February, March, April, May, June, July ఈ టైంలో మీకు ఎప్పుడైతే అప్పుడు ఒకసారి వెళ్ళి ఆయన్ని చూసుకొని దర్శనం చేసుకొని రండి. అంతే తప్ప ఈ ఏళ్ళనాటి శని, పంచమ శని, అష్టమ శని వచ్చినప్పుడు నేను చెప్పేది ఏంటి అంటే శని మంత్రం చదువుకోవద్దు. దాని బదులుగా శివ పంచాక్షరి మంత్రాన్ని చదువుకోండి. మనకి ఇబ్బంది పెట్టడానికి వచ్చి ఉన్నాడు కాబట్టి ఆయనకి ఒకసారి పెద్దగా ఏదైనా క్షేత్రానికి వెళ్ళి, ఆయనకు సంబంధించిన క్షేత్రానికి వెళ్ళి తైలాభిషేకం లాంటివి చేయించుకుని వచ్చిన తర్వాత మీరు ప్రతిరోజు శివ పంచాక్షరి మంత్రము ఇలాంటివి చేసుకుంటూ వెళ్ళండి. ఖచ్చితంగా రిలీఫ్ అనేది వస్తుంది. తర్వాత ఇంకా కొంతమంది ఏం చేస్తుంటారు అంటే నవగ్రహాలు ఎక్కడ ఉంటారో అక్కడ వెళ్ళి శనిని తాకి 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 మీరే ఆ తైలాభిషేకం చేస్తూ ఉంటారు. అలా చేయకండి. బ్రాహ్మణుడితో చేపించాలి, పంతులతో చేపించాలి. పంతులుని అయ్యా ఒక రిక్వెస్ట్ రూపంలో అడిగించి చేపించుకోండి, మీరు చేయకండి. సో మీకు అర్థమైంది అని భావిస్తున్నాను. ఇక ద్వాదశ రాశి వాళ్ళకి ఒక్కొక్క రాశి గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేసి రెమెడీస్ ఇస్తాను, అవి చేసుకుంటూ వెళ్ళండి. అలాగే ఎవరికైనా పర్సనల్ ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నంబర్కి మీరు నేరుగా కాల్ చేయండి. మీరు ప్రాబ్లమ్స్ ఏమీ చెప్పుకోరాదు నా దగ్గర. నాకు కావాల్సింది డేట్ ఆఫ్ బర్త్, టైమింగ్స్, ఎక్కడ పుట్టారో మాత్రమే కావాలి. నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏ ప్రాబ్లంలో మీరు ఉన్నారు, ఎక్కువ ఏ విషయాల్లో మీరు ఇబ్బందులు పడుతూ వస్తున్నారు, మీ టోటల్ జాతకంలో ఏ ప్లానెట్కి మీరు ఎక్కువ రెమెడీస్ చేసుకుంటే మీ జీవితంలో కొంచెం బాగుంటుంది, రాబోయే రోజులు ఎలా ఉంటాయి, ఇలా ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెనేషన్ చేసిన తర్వాత మీరు ఏదైనా క్వశ్చన్స్ అడగవచ్చు. స్వయంగా నేనే మీకు కాల్ పిక్ చేస్తాను. మీకు ఎవరికైనా పర్సనల్ ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు కింద డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా నాకు కాల్ చేయండి. ఇక ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు వస్తాయో ఉన్నాయో ఒక్కొక్క రాశి గురించి మనము చూసుకుంటూ వెళ్దాం. ఇక శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో karkataka rasi వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ఈ karkataka rasi వాళ్ళకి ఈ గత 2.5 సంవత్సరాలు కూడా ఏదైతే అష్టమ శని దోషం నుంచి ఇబ్బందులు పడుతూ వస్తున్నారో, ఇక మీద యుగాది రోజు నుంచి కూడా శని అష్టమ నుంచి నవమానికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు. అంటే అష్టమ శనిగ్రహ దోష మీకు ఉండదు ఇక మీద.
ఇన్ని రోజులు ఏదైతే ఆర్థిక, ఉద్యోగ విషయాలలో, ఆరోగ్య విషయాలలో, కుటుంబ రీత్యా ఏదైతే ఇబ్బందులు పడుతూ వస్తున్నారో అవన్నీ ఇక తగ్గుముఖమవుతాయి. తర్వాత గురువు గారు లాభస్థానంలో సంచారం ఏదైతే మే 13వ తేదీ వరకు లాభస్థానం, తదుపరి వ్యయస్థానానికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు. గురుబలం ఇక మీద karkataka rasi వాళ్ళకి వెళ్ళిపోతూ ఉన్నది. ఇక రాహుకేతులుగా మనం చూసుకుంటే కేతువు ద్వితీయ స్థానంలోనూ, రాహు అష్టమ స్థానంలోనూ సంచారం చేయబోతున్నారు. ఈ మొత్తానికి ఈ గ్రహ సంచార రీత్యా karkataka rasi వాళ్ళకి ముఖ్యంగా ఈ కర్కాటక రాశిలో లక్షల మంది ఉంటారు. అందరికీ సేమ్ ఫలితాలు ఉండవు. జాగ్రత్తగా అంటే ఇది గుర్తుపెట్టుకోండి, అందరికీ సేమ్ ఫలితాలు రావు. అయితే నవమ స్థానంలో ఏదైతే శని సంచారం ఉందో ఆ నవమ స్థానంలో ఏదైతే మీనరాశికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు కదా, ఆ మీనరాశిలో శని గ్రహానికి శత్రుగ్రహాలు ఎవరైనా ఉన్నారో చూసుకోండి. ఏ కుజుడో, ఏ కేతువో, ఏ సూర్యుడు గనక ఉంటే ఎడ్యుకేషన్ రీత్యా ఆటంకాలు ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి. ప్రయాణాల్లో ఒత్తిడులు ఏర్పడుతూ ఉంటాయి. తండ్రికి ఆరోగ్య సమస్యలు వచ్చే సూచనలు ఉంటాయి. నవమస్థానంలో శని అనగానే కొంచెం తండ్రికి ఇబ్బందులు వచ్చే సూచనలు ఖచ్చితంగా ఉంటాయండి. మీరు కావాలంటే చూసుకోవచ్చు. అయితే శనికి శత్రుగ్రహాలు ఉంటే అవి ఇంకా ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతాయి. ఎలాంటి విషయాలలో ప్రతి పనిలో కూడా బాగా స్ట్రెస్ పెరుగుతుంది. అదృష్ట పరీక్ష అనేది చెప్తా ఇక్కడ మనం కొన్నిసార్లు అంటూ ఉంటాం, మనకి కొంచెం అదృష్టం తగ్గింది అన్నట్టుగా. కొంచెం అదృష్ట పరీక్షలాగా ఉంటుంది ఈ సమయంలో. అయితే ఫ్యామిలీ ఫైనాన్షియల్ విషయాల్లో అయితే ఇబ్బందులు రావండి, don't worry. తర్వాత తీర్థక్షేత్రాల దర్శనాలు కూడా చేసుకుంటారు. నవమాధిపతి అయిన గురువు గారు వ్యయస్థానంలో సంచారం ఏదైతే ఉందో కొంచెం స్థాన సంచలన సూచనలు ఉంటాయి. తీర్థక్షేత్రాల దర్శనాలు ఇలాంటివన్నీ ఈ సంవత్సరం మీరు చూస్తారు. అయితే నవమ స్థానంలో శని గనక మంచి అష్టకొర్గ బిందులు 4, 5, 6 గనక ఇచ్చి అక్కడ శనికి శత్రుగ్రహాలు ఎవరు లేకపోతే ఎక్కువ ఇబ్బందులు అయితే karkataka rasi వాళ్ళకి ఈ సంవత్సరం ఉండవు. అయినా ద్వితీయ స్థానంలో కేతు ఈ మీ క్లోజ్ అంటే మీ భార్య లేదా మీ భర్త క్లోజ్ రిలేషన్స్తో కొంచెం తగాదాలు, ఇబ్బందులు వచ్చే సూచనలు ఉంటాయి. ఆర్థిక విషయాలలో ఖర్చులు ఎక్కువ అవడము, నోట్ల మాట అంటే సడన్గా ఏదో ఒకటి అనేయడము, అక్కడ ఇబ్బందులు తీసుకొచ్చి పెట్టడం. ద్వితీయ స్థానంలో కేతు ఉన్నప్పుడు మీ మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో మీరు ఎందుకు ఖర్చులు పెడతారో తెలియదు, ఖర్చులు పెరిగిపోతూ ఉంటుంది, ఖర్చులు ఎక్కువ ఉంటాయి ఈ సంవత్సరం. అలాగే కొన్ని పుణ్య కార్యక్రమాలు కూడా మీరు చేయడానికి అవకాశాలు కూడా ఉంటాయి ఈ సంవత్సరం. ఏదైనా టెంపుల్కి డొనేషన్ ఇవ్వడం లాంటిది, ఎవరికైనా సహాయ సహకారాలు అందించడానికి మీకు ఈ సంవత్సరం చాలా బాగా కలిసి వస్తుంది.
కుటుంబ విషయాల్లో నోట్లో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ర్యాష్ స్పీచ్ వద్దు ఈ సమయంలో. కొన్నిసార్లు భోజనాలు కూడా సరిగ్గా చేయలేకపోతూ ఉంటారు ఈ karkataka rasi వారు. ఎందుకంటే ద్వితీయ భావస్థిత కేతుగ్రహ వలన. అష్టమ స్థానంలో రాహు వస్తున్నాడు కాబట్టి అష్టమ స్థానంలో రాహు అనగానే మీరు ఇబ్బందులు పడకండి. రాహు మహాదశ కనుక జరుగుతూ ఉంటే, రాహు భుక్తి గనక జరుగుతూ ఉంటే, మీ జన్మజాతకంలో రాహు బాలేకపోతే గనక మాత్రం ఈ సమయంలో ఇబ్బందులు ఫేస్ చేస్తారు. కొంచెం బ్యాక్ పెయిన్ లాంటిది ఇలాంటివి ఫేస్ చేయాల్సిన ప్రమేయం ఉంటుంది. అష్టమ రాహు అనగానే, అష్టమ శని అనగానే భయభ్రాంతికి పోకుండా మీ జన్మజాతకం మ్యాచ్ చేసుకుంటే ఈజీగా ఫలితాలు అనేది ఎలాంటి ఫలితాలు వస్తాయి మనకనేది తెలుస్తుంది. మొత్తానికి ఈ karkataka rasi వాళ్ళకి గురుబలం ఉండదు. శని మనకి మధ్యస్థంగా ఉంటారు. శని అయితే ఇబ్బంది ఉండదండి. బట్ మీ ఆర్థిక విషయాలలో, ఫ్యామిలీకి సంబంధించిన విషయాలు అయితే శని వలన ఇబ్బందులు రావు. అయితే అక్కడ నవమ స్థానంలో అష్టవర్గ బిందులు ఎన్ని ఇచ్చాడు వాటి మీద డిపెండ్ అవుతుంది. ఈ సమయంలో తండ్రి ఆరోగ్యం విషయంలో, పిత్రార్జిత ఆస్తి విషయంలో కొన్ని ఇబ్బందులు వచ్చే సూచనలు ఉంటాయి. తీర్థక్షేత్రాల దర్శనాలు చేసుకుంటారు, ప్రయాణాలు ఎక్కువ చేస్తారు ఈ యొక్క సంవత్సరంలో. వృత్తి వ్యాపారాలు కూడా మీకు కొంచెం బాగానే ఉంటుంది, పెద్దగా డిస్టర్బెన్సెస్ ఉండదు. అయితే హైయర్ ఎడ్యుకేషన్ చేసే వాళ్ళకి కొంచెం డిస్టర్బెన్సెస్ పడుతూ ఉంటుంది. ఈ karkataka rasi వాళ్ళు తప్పనిసరిగా అమ్మవారికి, కాళికా అమ్మవారికి ఎరుపు రంగుల పూలు ఇస్తూ ఉండండి. మంగళవారం మంగళవారం ఉలువలని, నానబెట్టిన ఉలువలని బెల్లంతో కలిపి ఎద్దులకి తినిపించండి. వీలైనప్పుడల్లా కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం చదువుకోండి. కాలభైరవేశ్వరుడికి నూలు నూనెతో అభిషేకము. నెలకి 2 సార్లు వచ్చే త్రయోదశి రోజు శివుడికి తైలాభిషేకం చేయించుకోండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.